ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గోదావరి, కృష్ణా పరివాహక ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ జలాశయానికి స్వల్ప ప్రవాహం కొనసాగుతోంది. కృష్ణా బేసిన్లోని జూరాల ప్రాజెక్టు నిండుకుండలా మారింది. బిరబిరా అంటూ ప్రవాహం శ్రీశైలానికి చేరుతోంది. సమృద్ధిగా కురుస్తున్న వర్షాలకు తోడు జలవనరుల్లోకి చేరుతున్న నీరుతో రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఏకధాటిగా కురుస్తున్న వానలతో ప్రాజెక్టులోకి క్రమంగా నీరు చేరుతోంది. నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. జలాశయం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఎనభై టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై టీఎంసీల నీరు నిల్వ ఉంది. వర్షాలు ఇలాగే కొన్నాళ్లు కొనసాగితే ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటుందని ఆయకట్టు రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఖరీఫ్కు ఢోకా ఉండదని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కడెం జలాశయం మూడు గేట్లనెత్తి పదిహేడు వేల క్యూసెక్కులకు పైగా నీటిని వదులుతున్నారు. అక్కడి నుంచి దిగువన ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు మేడిగడ్డ బ్యారేజీకి భారీగా వరద పెరుగుతోంది. బ్యారేజీలో ఎనభై ఐదు గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తి ఉండడంతో ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. అన్నారం బ్యారేజీకి పదిహేడు వేల రెండు వందల క్యూసెక్కుల ప్రవాహం వస్తుండటంతో అరవై ఆరు గేట్లెత్తి అదే స్థాయిలో నీటిని విడుదల చేస్తున్నారు. కాళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు పుష్కర ఘాట్ల వద్ద చిరు వ్యాపారులు, దుకాణదారులు ప్రజలను ఖాళీ చేయించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి, వరంగల్ జిల్లా ఏటూరు నాగారం వద్ద గోదావరి జలకళను సంతరించుకుంది. కృష్ణమ్మకు ఎగువన మహారాష్ట్ర, కర్ణాటక ప్రాజెక్టుల నుంచి వరద పోటెత్తుతోంది. ఆల్మట్టి, నారాయణపూర్ జలాశయాల నుంచి వస్తున్న ప్రవాహంతో జూరాల నిండుకుండలా మారింది. జూరాల ప్రాజెక్టు లక్షా అరవై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తూ ఉండగా ముప్పై రెండు గేట్లు తెరిచి లక్ష ఇరవై నాలుగు వేల క్యూసెక్కులు కిందకు వదులుతున్నారు. ఇరవై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని వినియోగించి జల విద్యుదుత్పత్తి చేస్తున్నారు. జూరాల జలాశయం కింద ఉన్న కుడి, ఎడమ కాలువలతో పాటు నెట్టెంపాడు, భీమా కోయిల్ సాగర్ సాగునీటి కోసం నీటిని విడుదల కొనసాగిస్తున్నారు. రాబోయే రెండు రోజుల్లో వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున నదీ పరివాహక ప్రాంతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. జూరాల ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ తొమ్మిదిన్నర టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ ఏడు టీఎంసీల వద్ద కొనసాగుతోంది.